నమస్తే ఇటు friends, welcome back to Bujji'skishan Channel. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా బాగుందని అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఎప్పట్లాగే మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఏంటి ఆ వీడియో అంటే ఇంకా చూసేద్దాం పదండి. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా మిరపళ్ళ చింతపండు పచ్చడి ఎమ్మి ఎమ్మీగా ఉంది కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది పచ్చడిని చూస్తుంటే. మరి ఈ ప్రాసెస్ అంతా విధానం ఎలా చేయాలి, ఎంతెంత క్వాంటిటీతో ఏం తీసుకోవాలి, అవన్నీ కూడా మనం వీడియోలో చూసేద్దాం పదండి. ఎందుకంటే ఆలస్యం, ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోయి ఈ మిరపళ్ళ చింతపచ్చడి ఎలా చేయాలో, ఎలా ప్రిపేర్ చేయాలో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ఈ సీజన్లోనే మనకు మిరపళ్ళు దొరుకుతుంటాయి. ఇంకా ఏ సీజన్ అంటే ఇంకా ఫిబ్రవరి శివరాత్రి తర్వాత ఈ మిరపళ్ళు అయితే వస్తుంటాయి కదా. సో అది నేనైతే కేజీ వరకు మిరపళ్ళు తీసుకున్నాను. ఇలా పొరుగు మిర్చి ఇవి మంచిగా కడిగి ఆరబెట్టుకున్నాను తడి లేకుండా. ఇప్పుడైతే ఈ తొడిమలు తీసేయాలి. దీనికైతే సరిపడైతే చింతపండు తీసుకున్నాను ఒక పావు కిలో వరకు. ఇంకా కొన్ని ఎల్లిగడ్డలు, ఇంకా కొద్దిగా మెంతులు, కొన్ని ఆవాలు, కొద్దిగా గల్లుప్పు అయితే వాడతాను దీనికి. ఓకే, మరి మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఇంకా ఇవైతే నీట్గా కడిగి పెట్టుకున్నాను కదా, ఇవన్నీ కూడా తొడిమలు తీసేసుకుందాము ముందుగా. ఓకే, తొడిమలన్నీ ఇలా తీసుకోవాలి అన్నీ కూడా నీట్గా. వాటర్లో కడిగాం కదా, కొద్ది కూడా తడి ఉండొద్దు దీనికి. సో ఇంకా తడి అంతా పోయాకైతే ఇంకా తొడిమలు తీస్తున్నాం. తడి ఉన్నప్పుడు తొడిమలు తీసామనుకోండి ఆ వాటర్లో పోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇంకా తడి అంతా పోయాక ఇంకా తొడిమలు అయితే తీస్తున్నాను. ఓకే, ఇంకా చింతపండు అన్ని ఇట్లా నార లేకుండా అయితే మొత్తం తీసుకోవాలి. ఇవన్నీ కూడా ఇంకా గింజలు అవి ఉంటాయి కదా, ఆ నార ఇవన్నీ తీసేసాను. లేదంటే మధ్య మధ్యలో వచ్చి మనకు పంటి కింద తగులుతూ ఉంటుంది కదా. సో ఇంకా నారలన్నీ తీసాను. ఇప్పుడైతే మిక్సీ పడదాం. ముందు నువ్వులు మెంతులు అని చెప్పాను, కొంచెం ఈ పచ్చి ఇది పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేద్దాము. ఓకే, బాగా వేగాయి ఇవి. మెంతులు ఆవాలు వేయించాం కదా, ఇవైతే మిక్సీ పడదాము. ఇవి కొద్దిగానే ఉన్నాయి కాబట్టి జార్ పెద్దగా అవుతుంది కదా, ఇందులో కొద్దిగా ఉప్పు వేసి పడదాము. దీనికైతే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు అయితే ఉప్పు పడుతుంది, ఎందుకంటే నేను కేజీ పండ్లు తీసుకున్నాను కాబట్టి. ఒకవేళ మీకు తక్కువ అనిపిస్తే ఇంకా కొద్దిగా ఉప్పు మాత్రం యాడ్ చేసుకోండి. ఓకే, ఇంకా ఇదైతే ఇలా పట్టాను. ఇంకా ఉప్పు సన్నగా. ఇంకా నెక్స్ట్ మెంతులు ఆవాలు ఇందులో వేసి మంచి పౌడర్ లాగా చేశాను. ఇది పక్కన పెట్టుకుందాం ముందు. ఇంకా చింతపండు అయితే ఇలా నీట్గా తీసి పెట్టుకున్నాం కదా, వీటి కూడా మిక్సీ పడదాం. ఇప్పుడు అయితే చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుంటున్నా. ఇంకా మిక్సీ పట్టాలి కదా, మళ్ళీ పెద్ద పెద్దగా అయితే ఇంకా గ్రైండ్ అవ్వదు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుందాం. ఇంకా చింతపండు అయితే ఇలా అంతా పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కొద్దిగా చింతపండు, కొన్ని పండు మిర్చి అయితే రుబ్బుదాము. ఇంకా సాల్ట్ కూడా రుబ్బు పెట్టుకున్నాం కదా, అది కూడా పౌడర్. అది కొంచెం ఇది కొంచెం మూడు కలిపి వేస్తున్నాయి ఇందులో. మిరపండ్ల పచ్చడి అయితే రుబ్బేసాను మొత్తం. ఇలా కొంచెం బరకలాగానే ఉండాలి, ఎందుకంటే కొంచెం పంటి కింద గింజలు తగులుతుంటే టేస్టీగా అనిపిస్తుంది. ఇందులో మనం కొద్దిగా పసుపు అయితే యాడ్ చేస్తున్నాం.
మనకు కావాలి అనుకుంటే ఒక్కసారి తాలింపు పెట్టుకోవచ్చు, లేదంటే ఫ్రెష్గా అప్పటికప్పుడు కూడా తాలింపు పెట్టుకోవచ్చు ఈ పచ్చడిని. ఒక టూ డేస్ వరకు ఇలానే పెట్టుకుందాము, తర్వాత జాడీలోకి ఎత్తుకుందాము. టూ డేస్ వరకు ఇలానే మూత పెట్టి ఉంచుతాను. తర్వాత టూ డేస్ తర్వాత తాలింపు అయితే పెట్టుకుందాము. రెడీ అయిపోయింది. ఇంకా ఒకటేసారి తాలింపు కాకుండా అప్పటికప్పుడు ఫ్రెష్గా పెట్టుకుందాం అనేది ఇలా కొద్దిగా అయితే తీసి పెట్టుకున్నాను. మిగతా అంతా కూడా స్టోర్ చేసి పెట్టాను. ఇప్పుడైతే మనం తాలింపు పెట్టుకుందాము. పచ్చడి కదా, కొంచెం ఆయిల్ ఎక్కువనే ఉండాలి. ఓకే, కొద్దిగా అయితే జీలకర్ర ఆవాలు వేస్తున్నా. ఇష్టం ఉన్న వాళ్ళైతే మినపప్పు శనగపప్పు కూడా వేసుకోవచ్చు. సో ఇంట్లో ఇష్టపడరు, నేనైతే జీలకర్ర ఆవాలు వేస్తున్నా. ఒకవేళ మీకు తాలింపులో శనగపప్పు మినపప్పు వేయాలనుకుంటే వేసుకోండి, అది కూడా బాగుంటుంది. జీలకర్ర ఆవాలు అయితే మంచిగా అయ్యాయి, వేగాయి. ఇప్పుడు నెక్స్ట్ అయితే వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నా. ఆ తర్వాత కొద్దిగా ఎండుమిర్చి ఇలా కట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు. ఆల్రెడీ అందులో పచ్చళ్ళలో పసుపు వేసాను కొద్దిగా కలరింగ్ కోసం. ఓకే, తాలింపు అయితే రెడీ అయిపోయింది. మనం కొద్దిగా ఇది చల్లారాకైతే పచ్చళ్ళలో అయితే ఈ తాలింపు అయితే వేసుకుందాము. వేడి వేడి వేస్తే ఇంకా పచ్చడి ఇది పాడవడానికి వీలవుతుంది. సో ఇంక ఇది కొద్దిగా చల్లారాక మనమైతే పోపు అయితే ఇందులో వేసేసుకుందాం. అయితే మంచి చల్లారింది, మనం ఇంట్లోకి వేసేద్దాం. ఫైనల్గా మిరపళ్ళ పచ్చడి చింతపండుది అయితే రెడీ అయిపోయింది. సూపర్గా అయింది, చాలా టేస్టీగా ఉంది. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. మీరు కూడా ఈ ప్రాసెస్ అంతా విన్నారు కదా, చూసారు కదా. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఒక వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. నేను చెప్పే క్వాంటిటీ ఇంకా మీకు కొద్దిగా ఎక్కువ కావాలంటే దానికి డబ్బులు తీసుకోండి. సూపర్గా ఉంటుంది పచ్చడి అయితే. ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి. వీడియో అయితే అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Please do like, share, comment, subscribe our Bujji'skishan Channel.